ఓ అన్న ఓ గాయన ఓ చెట్ల చెట్ల అగో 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 అవుతుందా?
అదే అదే అలాగే ఉన్నది, చెట్లలోనే ఉన్నది. కదులుతాను చూర్రా
ఉమ్,
చెట్లు. అది బయటికి వస్తే అటు గుట్టకి అటు బోర్డుకి వెళ్ళ కొడితే అయిపోతుంది. చూడు మళ్ళీ కదులుతాను చూర్రా ముంగడికి వెళ్ళగా.
ఉమ్, ఆ, అగో.
ట్రాక్టర్ సౌండ్కి అసలు చెత్త కింద పండినది, దున్నేటప్పుడు బయటికి వచ్చింది.
ఉమ్,
దాన్ని చూసినాక అందులోకి వెళ్ళిపోతాను చూడు. ఓకే, చూస్తున్నారు కదా కొండ చిలువ. ఇది దాదాపు పదిహేను ఇరవై అడుగు పదిహేను అడుగుల దాకా ఉంటుంది సుమారు.
ఉమ్,
ఇది చూస్తున్నారు, ఇది ఎక్కడ ఎక్కడో కాదు, మా బావి దగ్గరనే. ఎలగడ దున్నుతుంటే ఆ చెత్త కింద పండి ఉన్నది. నేను బయటికి వెళ్ళగొట్టాలి రాడు కొద్దిగా.
ఆ, వస్తలేదు.
చూడగా ఇటు సైడ్ వస్తాను చూడగా, బయటికి వెళ్ళిందిరా.
ఉమ్,
అబ్బబ్బబ్బా,
బగ్గుపోతాను తగ్గు పెద్దలేదు.
ఏం పెద్దగా ఉన్నదిరా. దాన్ని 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 వెనకనే పోదాం ఆడదాకా.
ఉమ్,
దాదాపు పది ఫీట్లు పదిహేను ఫీట్ల దాకా ఉంటారా.
ఉమ్,
ట్రాక్టర్ పొడుగుతున్నది ఆడిగిడి, ముంగ టైర్ నుంచి వెనక టైర్ దాకా ఉన్నది చూడు.
ఉమ్, ఆ,
ఆ దొడ్డు కూడా ఆడ ఇప్పుడే దున్నినాం కాబట్టి దాన్ని పోస్తలేదు చూడు, దాన్ని జారుతుంది అన్నట్టు.
ఉమ్,
లేకపోతే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఆ టైర్ కిందకి వచ్చింది. కొద్దిగా వెనక పోయి మళ్ళీ అటు తిరుగుదాం చూద్దాం. చూడు ఎంత మంచిగా పోతుంది చూడు.
ఉమ్,
దీన్ని కూడా అటే వెళ్ళగొట్టాలి మనం, దీన్ని చంపొద్దు.
ఉమ్.
చూడు ఇట్లా టైర్కు తాకుడుతోటే ఎంత ముడుచుకుంటాను.
తక్కువ పెద్దదే అన్నావు.
వెళ్ళిపోతాను చూడు. ఇది ఇంకా పెద్ద ఇది ఇది.
ఉమ్, ఇదేముంటుంది దాని తల ఎంత ఉండాలి ఇంకా?
చూడు ఈ ఫోన్లో అట్లా పడుతుంది కానీ రియల్గా చూస్తే దాన్ని వెళ్తుంది దాన్ని కదా. పోతుంది మెల్లమెల్ల అటే పోనిద్దాం.
ఆ,
కొద్దిగా ట్రాక్టర్ దా ఇట్లా టైర్ తగ్గిన టైర్ అంటే ముడుచుకుంటుంది చూడు కదా.
ఉమ్, ఉమ్,
దీన్ని ఏం లేదు, చక్కగా అట్నే దీని ఎంబడినే పోయి ఆడదాకా పోయి ఆ చెట్లలో వేసి పెట్టి రావాలి. చూడు అది ఎంత దూరం ఉన్నది చూడు, అది దాని తలకాయ చూడు ఎంత ఫాస్ట్గా వెళ్తాను.
ఉమ్.
తొక్కించిన వస్తలేదు.
అది చూడరా, మెల్లగా పోతుంది చూడు అది. దాన్ని ఏం లేదు, అట్నే దాని దాని వెనకనే పోయి దాన్ని మెల్లగా అట్నే ఆ బోర్డు పంపించాలి.
ఉమ్.
వాడు అటు పడుతుంది, బోర్డు పడుతుందా
ఉమ్.
ఆ చీజ్ సైడ్ అటు ఆ చెట్లలో పంపిస్తే అదే పోతుంది, వాగులో పంట అటు వెళ్ళిపోతుంది.
ఉమ్.
ఇక దిగిన అటే వెళ్ళబడుతుంది చూడు.
ఉమ్.
షో
షో అలే అలాగే అలాగే పో పో అలాగే పో.
పోనీ పో.
చెట్లకి పోవాలి. ఇక్కడ పోతా.
నేనైతే ఈ ఇన్ని కొండ కొండ చిలువలు చూసినా కానీ ఇదే దీన్నంత పెద్ద చూడలేరా.
ఉమ్. ఆ.
చూడగా తక్కువ దొడ్డు ఎందుకున్నారా.
ఉమ్.
మనం దీన్ని కూడా ఏమనొద్దు, చెట్లకి వెళ్ళిపోయి వెళ్ళిపోయేటట్టు కొద్దిగా.
తక్కువ పెద్దదయ్యా.
షో.
పో పో అలాగే పో అలాగే పో. నడు నడు.